గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ Krishna Kumari గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మ్యామ్, ఏపీలో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద ఏదైతే వార్ జరుగుతుందో అదంతా మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ వార్ కాస్త కాసంత ముదిరింది. అంటే ఎక్కడ వరకు అంటే వృద్ధులు చనిపోయేంత వరకు వెళ్ళింది. ఇది ఎవరి తప్పిదమో ఎవరు చేశారు అనేది పక్కన పెడితే ఒకసారి వాదనలు చూసుకుంటే ఇటు ఈసీకి కంప్లైంట్ వెళ్ళిన నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థని పెన్షన్లు ఇచ్చే క్రమంలో కాస్త దూరంగా ఉండాలని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో కొంతమంది వాలంటీర్స్ రాజీనామాలు చేసుకుని కూర్చున్నారు. ఇటు ఎమ్మెల్యేలు పేర్ని నాని ఆడియో ప్రకారం వీళ్ళందరూ అక్కడికి తీసుకెళ్ళడం, వృద్ధుల్ని వాళ్ళని ఆటోలో తీసుకెళ్ళడం, మూడు గంటలకు డబ్బులు వస్తున్నాయంటే తొమ్మిది గంటలకు వాళ్ళని అక్కడికి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఈ నేపథ్యంలో వృద్ధ ఒక వృద్ధుడు చనిపోయారు. ఇంత జరిగిన తర్వాత కూడా అంటే ఈడీ ఏదైతే చెప్పిందో దానికి వ్యతిరేకంగా వెళ్ళి వెళ్ళడం ఒక ఎత్తు, ఇలా జరగడం ఒక ఎత్తు, దీనికి మళ్ళీ టీడీపీ మీద నింద వేస్తున్నారు, టీడీపీ వాళ్ళే వీరిని చంపేశారు అంటూ. అసలు టోటల్ గా ఈ ఇన్సిడెంట్ ని మనం ఎలా చూడాలి అంటారు? ఎందుకంటే పొంతన లేని మాటలు అనేవి మనం ఇక్కడ చూస్తూ వస్తున్నాం కాబట్టి ఏ విధంగా చూడాలి అసలు?
ఏం లేదండి, ఎత్తులకి పై ఎత్తులు, రాజకీయ చదరంగం ఇది. ఒకరు ఎత్తేస్తే ఇంకొకరు పై ఎత్తేస్తున్నారు, మళ్ళీ ఇంకొక రెండో వాళ్ళు ఎత్తుకు పై ఎత్తేస్తున్నారు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే ఉపయోగం లేదు. కానీ అక్కడ అసలు వాలంటీర్ వ్యవస్థ మీద మొదటిగా మొదటిగా ఏంటి, ఎప్పటి నుంచో కంప్లైంట్లు వెళ్ళినాయి. ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టాలనుకుని ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పటి నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థ చర్చనీయాంశమే అయింది. ప్రతి వాళ్ళు దీని గురించి, వాలంటీర్ వ్యవస్థ నుంచి గురించి మాట్లాడుకునే వాళ్ళే, ఒక్క వైసీపీ పార్టీ వాళ్ళు తప్పితే. అయితే అసలు వీ వీళ్ళని ఈ వాలంటీర్ వ్యవస్థ అవసరమా కాదా అనే చర్చ కూడా జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ మొండివాడు రాజు కంటే బలవంతుడు కాబట్టి ఈ రాజుగారు దాన్ని కొనసాగించారు. పైగా ఈ వాలంటీర్ మీద చాలా చోట్ల కంప్లైంట్స్ వచ్చినాయి. వాటిని కూడా ప్రభుత్వాలు సరిగా అడ్రస్ చేయలేదు, దాన్ని పట్టించుకోలేదు. సరే, చివరికి వచ్చేసరికి వీళ్ళు ఈ యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ అనేసరికి వీళ్ళు ఆ యాభై కుటుంబాలకి గూఢచారుల్లాగా వ్యవహరిస్తున్నారు తప్పితే ప్రభుత్వ ఉద్యోగుల్లాగా పనిచేయట్లేదు. పైగా వీళ్ళు సేవకులు, ఉద్యోగస్తులు కూడా కాదు. వీళ్ళ రా ఎగ్జామే ప్రశ్నార్థకమైన రోజుల నుంచి అలాంటి ఉద్యోగం ద్వారా ఎన్నిక కాబట్టి వచ్చిన వాళ్ళు ఇంకెంత ప్రశ్నార్థకం అవుతారు. ఇప్పుడు ఒక ఎంఏ చదివినవాడు, ఒక ఇంజనీరింగ్ చదివినవాడు, ఒక లా చదివినవాడు, ఏ ఒక ఎంఏ చదివినవాడు ఈ ఉద్యోగాలకే జీతం ఐదు వేలు. ఐదు వేలు అసలు ఒక మనిషికి ఎట్లా సరిపోతాయి? అసలు అతను కనుక ఒక కుటుంబాన్ని పోషించాల్సి ఉంటే ఎట్లా, ఎలా పోషిస్తాడు? అంటే వీళ్ళకి ఇచ్చిన రేషన్ అమ్ముకుంటాడా, లేకపోతే రహస్యాలు తెలుస్తున్నాయి కాబట్టి వాటిని అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తాడా? మరి ఇట్లాంటి కంప్లైంట్లన్నీ చాలా వచ్చినాయి. రేషన్ తిన్న వాళ్ళ గురించి వచ్చింది, ఒక ముసలమ్మని చంపేసి నగలు దొంగిలించింది తెలిసింది. మనీ సర్క్యులేషన్ స్కీమ్లో జనాలను చేర్పించడానికి ఈ ఉద్యోగం పనికొచ్చిందని రాశారు. మళ్ళీ అలాగే మహిళల పైన వేధింపులు జరపటానికి కూడా, అంటే వీళ్ళు రోజు ప్రతి ఇంటికి వెళ్తారు కాబట్టి ఆ ఇంట్లో ఉండే పరిస్థితులన్నీ వీళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి ఈ పెళ్లిగాని ఆడపిల్లల మీద అభాండాలు వేయటం కావచ్చు, వాళ్ళతో స్నేహం చేయటం కావచ్చు, ఇలా రకరకాలు what not ఏం చేయకూడదో అవన్నీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరిగినాయి. పోనీ దీనివల్ల పోనీ ఈ జరిగినవన్నీ ఇలా ఓ పక్కన పెడితే అద్భుతాలు ఏమైనా జరిగినాయా అంటే అది లేదు. కేవలం వైసీపీ పార్టీకి ఉపయోగపడే విధంగా ఆ ఆ వాలంటీర్ వ్యవస్థ ఉంది. సరే, ఈ వ్యవస్థ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని ఇప్పుడు మన గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉన్నారనుకుందాం, ఎలక్షన్ టైంలో వాళ్ళు ప్రచారం చేయకూడదు, ప్రచారం చేయకూడదు వాళ్ళు, కానీ చేస్తారనుకోండి కొన్ని చోట్ల, అది వేరే విషయం. అంటే ఈ వాలంటీర్లు కూడా గవర్నమెంట్ వాళ్ళకి ఏం పని అప్పచెప్పిందో ఆ పని చేసేసి ఊరుకోవాలి. అంతేగాని అక్కడున్న ఇన్ఫర్మేషన్ని జగన్కి వీళ్ళకి డైరెక్ట్గా భక్తునికి భగవంతునికి అంబికా దర్బార్ భక్తి అనుసంధానం అన్నట్లుగా ఈ వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్లకిన్ను జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్ లైన్ ఉంది, హాట్ లైను. అందుకే పార్టీలో వాళ్ళు అసంతృప్తి ఫీల్ అయ్యారు. ఎంప్లాయీస్ ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో, సచివాలయ సిబ్బంది వీళ్ళు ఎవరైతే ఉంటారో, పంచాయతీరాజ్ సిబ్బంది, వీళ్ళంతా కూడా కోపం తెచ్చుకున్నారు. అనవసరంగా అబద్ధాలు చెప్తున్నారు, అక్కడ అక్కడికి డైరెక్ట్గా సీఎం అయ్యే అయిపోయి అంటే డైరెక్ట్ కాంటాక్ట్ ఉండేసరికి అన్ని అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద ఆరోపణలు కూడా వచ్చినాయి. సరే, ఏది ఏమైనప్పటికీ వాళ్ళకు ఒక మొబైల్ ఫోను, ఒక ట్యాబు ఇచ్చేసేసి మీ ఇష్టం అని చెప్పారు. అంటే ఇన్ఫర్మేషన్ మటుకు నాకే ఇవ్వాలి అంటే ఇప్పుడు అక్కడ ఏ ఒక మూడు నాలుగు అంచెలను ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి, డైరెక్ట్గా తనే డైరెక్ట్ చేసుకొని. సరే, ఇదంతా జరిగిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల అధికార దుర్వినియోగం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పనిచేయడం కరెక్ట్ కాదు. పైగా వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి టాస్క్లు ఇస్తుంది, మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అంటే ఆ ఇళ్లలో వ్యవహారాలు కావచ్చు, ఆ వివరాలు తెలుసుకోవటం కావచ్చు, అవి ఈ గవర్నమెంట్కి ఉపయోగపడే విధంగా ఎన్నికల్లో ఉపయోగపడే విధంగా చేసుకోవటం కావచ్చు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు.
మేడం, ఇక్కడ ఒక ప్రశ్న ఏంటి అంటే ఈ పెన్షన్లు అనేవి ఇప్పుడు ఉన్నది కాదు కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి హయాంలోని, రాజశేఖర రెడ్డి హయాంలోని, చంద్రబాబు హయాంలోని, ఇలా రోసయ్య హయాంలోని ఇలా ప్రతి ఒక్కరు ఇస్తూనే వచ్చారు, అప్పటి నుండి ఉంటూనే ఉంది. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు వచ్చింది. మరి ఈ పెన్షన్ల మీద ఇంత దుమారం ఎందుకు? ఈ వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ఇప్పటి వరకు పెన్షన్లు ఇస్తూ వచ్చారంటే ఈడీ ఇచ్చిన నోటీసుల ప్రకారం వాలంటీర్లు లేకపోయినా ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం అనేది అవుతుంది, జరుగుతుంది. మరి ఎందుకు ఈ విధంగా చేయడం? అంటే ఇక్కడ అతి తెలివి ప్రదర్శించారా, లేదంటే దీన్ని వేరేగా తీసుకెళ్లాలి అనుకుని వేరే ఇరుకాటంలో పడ్డారా, ఎలాగా?
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వం ధనంతో తన పార్టీ కార్యకర్తలు చేసే పనిని ఈ వాలంటీర్ల ద్వారా చేపించుకోవాలనుకుంది. అంటే చెప్పా కదా, ఇక్కడ కూడా మళ్ళీ ఇదే వస్తుంది. ఏంటి, ప్రతి ఓటర్ తోటి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి తన అధీనంలో పెట్టుకోవాలి అనుకున్నాడు. ఇప్పుడు పెన్షన్లు ప్రభుత్వం డబ్బులతోనే ఇస్తారు, సచివాలయ ఉద్యోగులకి ప్రభుత్వం డబ్బే, వాలంటీర్లకి ప్రభుత్వం డబ్బే. అసలు ఇంతమంది ఉండటం వల్ల ప్రభుత్వ ఖజానాకు భారం తప్పితే ప్రభుత్వానికి ఉపయోగపడేది లేదు, ప్రజలకి స్పెషల్గా ఉపయోగపడేది లేదు. ఇప్పుడు ఈ వీళ్ళని పెట్టుకున్నది ఎందుకు అంటే వీళ్ళ మీద నిఘా వ్యవస్థలాగా గూఢచారులుగా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పెట్టుకోవటం వల్ల మరి ఒట్టి గూఢచారులు పెట్టేసేసుకుని నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి కనుక్కుని నాకు ఇన్ఫర్మేషన్ చెప్పు అంటే అవ్వదు కదా. అందుకని ఏం చేశాడు, వీళ్ళకి కొన్ని పనులు పెట్టాడు. రేషన్ ఇంటికి తీసుకెళ్ళివ్వడం, పెన్షన్లు ఇంటికి తీసుకెళ్ళివ్వడం, ఇవన్నీ పెట్టాడు. ఇవన్నీ కూడా మన ప్రజాస్వామ్య వ్యవస్థలో కరెక్ట్ కాదు అని చెప్పి సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ ద్వారా నిమ్మగడ్డ రమేష్ కుమారు ఈసీకి కంప్లైంట్ చేశాడు. అప్పుడు ఈసీ ఏం చేశాడంటే, ఈయన అడిగింది సమంజసమే కాబట్టి మీరెవరో వాలంటీర్లు ఎవరూ కూడా విధుల్లో పాల్గొనకండి, ఎలక్షన్ కోడ్ వచ్చింది అని చెప్పి గట్టిగా చెప్పటం జరిగింది. పైగా మీరు వైజ్ ఒక పార్టీకి తొత్తులుగా ఉండొద్దు అన్న అర్థం వచ్చేలాగా కూడా ఆయన మాట్లాడటం జరిగింది. జరిగి ఏం చెప్పి ఇంకోటి ఏం చేశారు అంటే, మీకున్న ఫోన్లు మీకున్న ట్యాబులు గవర్నమెంట్ కస్టడీలో పెట్టండి అని చెప్పారు. చెప్పగానే వైసీపీ శిబిరం నుంచి ఏమి వచ్చింది బయటికి, టీడీపీ వాళ్ళు కుట్ర చేశారు, టీడీపీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వకుండా చేశారు, ఇప్పుడు ఈ వాలంటీర్లు లేకపోతే వాళ్ళకి పెన్షన్లు ఎవరిస్తారు, ఇలా తీసుకొచ్చేసేసి వాళ్ళ మీద దాడి చేయడం మొదలెట్టారు. అప్పుడు అంటే బట్టగాల్చి మీద వేయటం అంటారు దీన్ని. అప్పుడు తెలుగుదేశం వాళ్ళ పని ఏంటి, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ మేము పెన్షన్లు ఇవ్వద్దని లేదు, అసలు ఆ సిటిజన్ ఫర్ డెమోక్రసీకి మాకు ఏంటి సంబంధం, పెన్షన్లు వాలంటీర్లే ఇవ్వాలా, సచివాలయ సిబ్బంది ఇవ్వచ్చు కదా. ఇప్పుడు బాగా పెద్దవాళ్ళు, నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి మీరు ఇంటికి వెళ్ళి సచివాలయ సిబ్బంది తోటి మీరు ఇప్పించండి పెన్షను, రేషన్ ఇంటికి తీసుకెళ్ళి సచివాలయ సిబ్బంది చేత ఇప్పించండి. లేదు అంటే కనుక పెన్షన్ కావాలనుకున్న వాళ్ళు రేషన్ షాప్కి వచ్చేది, రేషన్ కావాల్సిన వాళ్ళు రేషన్ షాప్కి వస్తారు. ఇప్పుడు పెన్షన్ కూడా కొంచెం ఓపుకున్న వాళ్ళు ఆఫీస్కి వచ్చి తీసుకుంటారు. లేదు అనుకుంటే కనుక మీరే వెళ్ళి వాళ్ళకి సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పించండి, కానీ మా పేరు చెప్పి పెన్షన్లు తీసుకునే వాళ్ళ పట్టగొట్టొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? వాళ్ళని దోషుల్ని చెయ్యాలి అనే ఒక ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి నిమగ్నమై ఉన్నాడు కాబట్టి, బాబాబు మేము దోషులం కావద్దు, మీకు మనసుంటే మార్గం ఉంటుంది, మీరు చేయదలుచుకుంటే కనుక ఇలా చెయ్యండి అని చెప్పారు. చేయండి అని చెప్తే పేరు నాని దానికి కూడా రివర్స్లో మాట్లాడి మొత్తానికి వాళ్ళు నిజానికి పెన్షన్లు ఎగ్గొడదాం అనుకున్నారు. అనుకుని మరీ ఎగ్గొడితే కుదరదు కదా. ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఎలా ఉన్నాయంటే వైసీపీ పార్టీ అను తెలుగుదేశం పార్టీ ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటానికి కాదు, ఎదురోళ్ళని చూడటానికి. ఈ పరిస్థితుల్లో పేర్నాని లాంటి వాళ్ళు బయటకు వచ్చి అసలు చంద్రబాబు నాయుడు జీవితంలో మారడు, నీచుడు, అసలు పెన్ పేదవాళ్ళ పొట్టగొట్టాడు, పేదవాళ్ళకి పెన్షన్ లేకుండా చేశాడు, ఇష్టారాజ్యం కింద మాట్లాడారు. మాట్లాడి ఈలోపు చంద్రబాబు నాయుడు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు కదా, సరే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి. ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారు అంటే ఇంకా వాళ్ళ కుక్క బుద్ధి మానుకోకుండా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను అయితే తీసేయాల్సి వచ్చింది, తీసేసాం కదా. అసలు మనం ఈ పెన్షన్లు ఇచ్చే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ ఆటోల్లో తీసుకొని వెళ్ళి ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇప్పించి ఇంటికి పంపిద్దామని ప్లాన్ వేశారు. ప్లాన్ వేసి తీసుకొచ్చారు వాళ్ళని. తీసుకొస్తే డబ్బులు రావటం లేట్ అయింది. ఈ ప్రాసెస్లో ఒక ముసలాయన చనిపోయాడు. వీళ్ళు మరి తొమ్మిదింటికే తీసుకొచ్చి కూర్చోబెట్టారు కదా ఆఫీసులో, ఆటోల్లో పట్టుకుని వచ్చారు కదా. ఇది చాలా మిస్టేక్. ఎవరు తీసుకున్న గోతులు వాళ్లే పడతారన్న దానికి ఇది నిదర్శనం. అసలు వాలంటీర్ వ్యవస్థను వాడుకోవాలనుకోవటం తప్పు. దాని గురించి ఎవరైనా ఒక ప్రశ్న లేవనెత్తితే దానికి సరైన సమాధానం చెప్పాల్సిందే మీరు, ఆ బాధ్యత మీ మీద ఉంది. ఆ సరైన సమాధానం కూడా చెప్పలేదు. చెప్పకపోయేసరికి ఈ ఈ ప్రజలకి నష్టం వచ్చింది. ఇట్లా ఏ రకంగా చూసినా వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారంటే వైసీపీ వాళ్ళు ఎట్లయినా మనమే ఎడ్జ్ తీసుకోవాలి, మనం చంద్రబాబు నాయుడిని ఎట్లా అన్పాపులర్ చేయాలని చూస్తున్నారు. మరి ఆయన ఎన్నోసార్లు అన్పాపులర్ చేయాలని చూస్తే ఆయన మళ్ళీ దాన్ని ఛాలెంజ్గా తీసుకుని పాపులర్ అయిన సందర్భాలు కూడా మనం చూసాం. ఏది ఏమైనప్పటికీ ఇది ఎన్నికల సమయం. ఇప్పుడు ఎన్నికల కమిషన్ మీద అందరూ నమ్మకం పెట్టుకోవాల్సిందే, పెట్టుకోకపోతే కుదరదు. అందుకని ఇప్పుడు ఏదైతే ఉందో పెన్షన్లు ఇమ్మనమని చెప్పారు కదా, ఇస్తే సచివాలయ సిబ్బంది కూడా ఇంటికి తీసుకెళ్ళవచ్చు మరీ పెద్దవాళ్ళు అయితే. వీళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళని మూడింటికి పెన్షన్ వస్తుంది అంటే తొమ్మిదింటికే తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెడితే అక్కడ నేడు ఉండి లేక ఒక వ్యక్తి చనిపోయాడు. ఈ ఈ వ్యక్తి చనిపోయిన దానికి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడినే వీళ్ళు కార్నర్ చేస్తున్నారు, అతనే కారణం అని చెప్తున్నారు. ఇవన్నీ ఏమైనా సరే గెలవాలి అనుకోవటానికి ఇన్ని అబద్ధాలు ఆడటం అవసరమా అనిపించేలాగా ఉంది. ఏదైనా సరే సచివాలయ సిబ్బంది ఉన్నారు, పెన్షన్లు అక్కడ దాకా రాలేని వాళ్ళకి చక్కగా పెన్షన్ తీసుకెళ్ళి ఇవ్వచ్చు.
రైట్
ఎలక్షన్ కమిషన్ కూడా అదే చెప్పింది. కానీ వీళ్ళు రాద్ధాంతం చేసి అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీని అన్పాపులర్ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం.
right okay ma'am, thank you so much.
Thank you.